హలో ఫ్రెండ్స్, ఈ వీడియో అంతా యూక యూకమ్మ అండ్ అమ్మ ప్రేమ చెప్పడం కోసమే, వాడి ప్రేమ చెప్పడం కోసమే, నా హెల్త్ కోసం కాదు. యాక్చువల్లీ ఈసారి వెంకటగిరి వెళ్ళింది నేను తిరుపతి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం కోసం వెళ్ళామన్నమాట, వీడు నేను. అయితే సిక్స్ డేస్ తిరుపతి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. పెట్స్కి ఎలా ఉండదు కదా, అందుకని రూమ్ నెతకడం, బయట రూమ్ నెతికితే దొరకలేదు ఈవినింగ్ వరకు. యాక్చువల్లీ వీడొక్కడ కోసమని కాదు, ఆ రోజు హైదరాబాద్ నుంచి మా పిల్లలు కూడా వచ్చారు, వీడితో పాటు వాళ్ళు ఉంటారు కదా అని రూమ్ నెతికితే ఈవినింగ్ వరకు దొరకలేదు. చెట్ల కింద కారు కారులో ఏసీ వేసుకుని అలా టైం స్పెండ్ చేశారు. ఈవినింగ్ రూమ్ దొరికింది. నెక్స్ట్ ఫైవ్ డేస్ అట రూమ్లో వీడు తినలేదట, తాగలేదట, ఆడుకోలేదట, అలాగే బెంగగా ఉన్నాడంట. నా దగ్గర నుండి రూమ్లో వీడి దగ్గరికి మా వారు వెళ్ళేసరికి ఆ చూపులతో కళ్ళతో కూపుకుంటూ ఆ ఎక్స్ప్రెషన్స్తో అడిగేవాడట. మీకు తెలుసు కదా, చాలా వీడియోలో చూపించాను కదా ఆడ ఎక్స్ప్రెషన్స్తో ఎలా అడుగుతాడా అని. అలా మా వారు మళ్ళీ తిరిగి నా దగ్గరికి వచ్చి, పిల్లల్ని కాదు ఆ బుడ్డోని చూస్తే జాలేస్తుంది, వాడు నీ మీద బెంగ పెట్టేసుకున్నాడు అని చెప్పేవారు. నాకు చివుక్కమనిపించింది. నెక్స్ట్ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత మా పిల్లలు హైదరాబాద్ వెళ్ళిపోవాల్సి వచ్చింది. మళ్ళీ రూమ్ వెకేట్ చేసేసి ఆ నైట్ వీడి కార్లో ఉండవలసి వచ్చింది. కంగారు పడకండి, గ్లాసులు దింపి ఏసీ వేసి నైట్ రూమ్లో పెట్ కార్లో పెట్టారు. అయితే నైట్ మా వారు నా దగ్గర ఉన్నారు కదా, ఆయన్ని రెండింటికి లేపేసి, మీరు వెళ్ళి బుడ్డోడు ఒక్కడే కారులో ఉన్నాడు, వాడికి ఉడుకు పెడుతుంది, వెళ్ళి ఇద్దరు వెళ్ళి ఏసీ వేసుకుని పడుకోండి అన్న. ఆయన అంటారు, మీ ఇద్దరు ప్రేమ మేము తట్టుకోలేకపోతున్నాం, మీ ఇద్దరు ప్రేమ ఎక్కువైపోయి నా ఆడి మీద ఉన్న జాలి కూడా నా మీద లేదు, రెండింటికి లేపి నన్ను పంపేస్తావా నిద్రనివ్వకుండా అంటూ వెళ్ళారు. వెళ్ళి వీళ్ళిద్దరూ పడుకున్నారు. అది యూకమ్మ అండ్ అమ్మ ప్రేమ. అందుకు కాదు వీడి ప్రేమ చూసి నేను బుట్టలో పడింది. తర్వాత ఇద్దరం వచ్చేసి ఇప్పుడు ఎంజాయ్.